చేతులు కడుక్కోవడానికి సోప్ పేపర్స్ అయితే వాడుతుంటాం. ఇవి వచ్చేసి ప్రయాణాల్లో చాలా బాగా అయితే యూజ్ అయితే అవుతాయి. వీటిని వచ్చేసి మనం బయట యాభై నుంచి వంద రూపాయలకైతే కొంటున్నాం. అలా కాకుండా యాభై పైసలతోటి సోప్ పేపర్స్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తా. సోప్ పేపర్స్ తయారు చేయడానికి ఒకటి తెల్లని పేపరు, ఒకటి వచ్చేసి fifteen P Clinic Plus shampoo అయితే తీసుకున్నా. ఈ షాంపూలు కట్ చేసి ఈ పేపర్ పైన అయితే అంటిద్దాం. దీనిపైన అయితే పోద్దాం పేపర్ పైన. ఈ షాంపూ కూడా పేపర్ పైన అయితే అంటిస్తున్నా చూడండి. ఈ షాంపూ ఈ పేపర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అంటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం. పేపర్ మొత్తం ఈవెన్గా అంటుకునేలాగా చేద్దాం. షాంపూ వచ్చేసి పేపర్ మొత్తం అంటించిన. ఇప్పుడు వచ్చేసి ఈ పేపర్ను మనం కొద్దిసేపు ఎండలో అయితే ఆరబెడదాం. షాంపూ వచ్చేసి ఆరే వరకు ఈ పేపర్ను మనం ఎండలో అయితే ఆరబెడదాం. షాంపూ అంటించిన పేపర్ వచ్చేసి ఆరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ పేపర్ను మనం ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి పొడుగు అయితే కట్ చేసినాం కదా, ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేద్దాం. ఓకే, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నా. ఇలాంటిది ఒకటి కంటైనర్ బాక్స్ అయితే తీసుకొని ఈ సోప్ పేపర్స్ను స్టోర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక పేపర్ తీసుకొని చేతులు అయితే కడుక్కుందాం. సో నురుగు ఎట్లా వస్తుందో చూద్దాం. దీంతో ఇప్పుడు మనం చేతులు అయితే వాష్ అయితే చేసుకుందాం. కొన్ని వాటర్ అయితే తీసుకున్నా, సోప్ పేపర్ మీద కొన్ని వాటర్ అయితే వేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే రబ్ అయితే చేస్తున్నా చూడండి. చూడండి నురుగు వచ్చేసి చాలా బాగా అయితే వస్తుంది. చూడండి ఎంత నురుగు వచ్చిందో. చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.